జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ చెన్నై విభాగం ఆధ్వర్యంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి మంగళాశాసనాలతో జూలై 14వ తేదీ ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు నిర్వహించిన వార్షిక భజన పోటీలకు అనూహ్య స్పందన లభించింది. దీనికి చెన్నై టీ నగర్ జిఎన్ శెట్టి రోడ్డులోని వాణిమహల్ వేదికైంది. జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ చెన్నై అధ్యక్షులు పి రవీంద్రకుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ పోటీలకు చెన్నై నగరంలోని వివిధ ప్రాంతాలలో ఉన్న పాఠశాలల నుంచి 25 బృందాలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నాయి. సీనియర్ కేటగిరీలో 18 టీంలు, జూనియర్ కేటగిరీలో 7 టీంలు పాల్గొని రాముడు, కృష్ణుడు, నారాయణుడు, నరసింహుడు, రామానుజులు నామ సంకీర్తనలు, భజన పాటలను చిన్నారులు ఎంతో శ్రావ్యంగా ఆలపించి ఆధ్యాత్మిక శోభను తెచ్చారు. జెట్ చెన్నై కమిటీ సభ్యులు భజన పోటీల ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా రవీంద్ర కుమార్ మాట్లాడుతూ 1993వ సంవత్సరంలో చిన్నజీయర్ స్వామివారు జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ చెన్నై విభాగాన్ని ప్రారంభించారని అన్నారు. అప్పటి నుంచి గత 30 సంవత్సరాలుగా నిరవధికంగా వార్షిక ఆధ్యాత్మిక పోటీలను నిర్వహిస్తూ విద్యార్థుల్లో ఆధ్యాత్మిక చింతనను, నైతిక విలువలను, సంస్కృతి సంప్రదాయాలను పెంపొందింపచేస్తున్నట్టు తెలిపారు. చిన్నజీయర్ స్వామి సూచించిన మార్గంలో పయనిస్తూ జెట్ చెన్నై అనేక సేవా కార్యక్రమాలను చేపడుతుందన్నారు. చిన్ననాటి నుంచే ఆధ్యాత్మిక భావాలను పెంపొందింపజేస్తూ భవిష్యత్తులో ఉత్తమ పౌరులుగా ఎదిగేలా కృషి చేస్తున్నట్టు తెలిపారు. జెట్ చెన్నై పోటీలకు శ్రీ సిటీ, గోపురం పసుపు సంస్థ, విపిఆర్ నాయుడు హాల్ నిర్వాహకులతో సహా ఎంతో మంది దాతల సహాయం సహకారాలు అందిస్తున్నారని వారికి జెట్ చెన్నై తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సీనియర్ కేటగిరీలో మొదటి బహుమతిని జిఆర్టి మహాలక్ష్మి విద్యాలయ, పిఎస్బిబి కేకే నగర్ టీంలు గెలుచుకోగా, రెండో బహుమతిని శ్రీ విద్యావాణి సంగీత విద్యాలయ, మూడో బహుమతిని పిఎస్బిబి టీ నగర్ గెలుచుకుంది. అలాగే జూనియర్ కేటగిరీలో మొదటి బహుమతిని పిఎస్బిబి కేకే నగర్, రెండో బహుమతిని పిఎస్బిబి టీ నగర్ సందీపని విద్యాలయ టీంలు గెలుచుకోగా, మూడో బహుమతిని జిఆర్టీ మహాలక్ష్మి విద్యాలయ అశోక్ నగర్ టీం గెలుచుకుంది. ఈ సందర్భంగా విజేతలుగా నిలిచిన బృందాలకు పివిఆర్ కృష్ణారావు వారితో కలిసి పి రవీంద్రకుమార్ రెడ్డి తదితరులు సర్టిఫికేట్లు, జ్ఞాపికలను అందించి ఆశీర్వదించారు.
జయ శ్రీమన్నారాయణ. జూలై 3, 1993 ఆ శుభదినాన మా ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి జీయర్ ఎడ్యుకేషన్ చెన్నై ప్రారంభించినారు. కరెక్ట్గా ఈ 31 సంవత్సరాలు అయినాయి. మేము 30 సంవత్సరాల నుంచి చిన్న పిల్లకాయలకి, అంటే ఎల్కేజీ నుంచి 12వ తరగతి వరకు యాన్యువల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాం. ఇది 30 సంవత్సరాల వార్షికోత్సవం. ఈరోజు అంటే 14వ తేదీ 24 జూలై భజన కాంపిటీషన్లు కండక్ట్ చేస్తున్నాం. వాణిమహాల్లో 25 టీంలు పాల్గొన్నాయి. దాంట్లో 18 టీంలు సీనియరు, 7 టీంలు జూనియర్ పాల్గొన్నాయి. వివిధ రకాల స్కూల్ నుంచి, వివిధ ప్రాంతాల నుంచి స్కూల్స్ పార్టిసిపేట్ చేస్తాయి. ఈ ఒక్క కాంపిటీషన్ అనేది నాకు తెలిసి మద్రాసు, చెన్నైలో మన వాళ్ళు ఇంత భారీ ఎత్తునగా చేయడం అనేది చాలా కష్టం. మా స్వామివారి మంగళాశాసనాలతో 30 సంవత్సరాల నుంచి మేము నిర్వాహకంగా చేస్తున్నాం. కోవిడ్ వచ్చినప్పుడు దీన్ని నిలపకూడదని చెప్పి ఆన్లైన్ స్టార్ట్ చేసినాం. ఆ కోవిడ్ 2 సంవత్సరాల్లో ఫస్ట్ ఇయర్ వచ్చి మొత్తం ఆల్ ఇండియా బేసిస్లో ఆన్లైన్ కాంపిటీషన్ కండక్ట్ చేసాం. కానీ ఏ దాంట్లో కాంపిటీషన్ అంటే మన సంస్కృతికి శ్లోకాలు, పాసురాలు వాటి విధంగా మనం ఆన్లైన్లో కండక్ట్ చేసాం. రెండో సంవత్సరం గ్లోబల్గా అంటే ప్రపంచ దూరంగా కూడా ఆన్లైన్లో కండక్ట్ చేసినాం. అవతల కోవిడ్ అయిన పాటి నుంచి అవతల ఆఫ్లైన్ మళ్ళీ స్టార్ట్ చేసినాం. ఈ సంవత్సరం 2024 జూన్ 21, 22 జిఆర్టీ మహాలక్ష్మి స్కూల్లో చిన్నపిల్లకాయలకి కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాం. 1200 మంది పైన రిజిస్టర్ చేసుకున్నారు. ఈ 1200 మంది దగ్గర దగ్గర 2-3 వేల ఈవెంట్స్లో అంటే అన్ని రకాల శ్లోకాలు అంటే వాళ్ళందరూ అన్నింటిలో కూడా పాల్గొంటే దగ్గర దగ్గర 2000 ఈవెంట్స్ పైన వీళ్ళందరూ పాల్గొంటున్నారు. మనం ప్రతి ఒక్క సంవత్సరం వీటన్నిటికీ మాకు మెయిన్ వచ్చి డోనర్స్ వచ్చి శ్రీ సిటీ వాళ్ళు మెయిన్ మనకి. వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు మెయిన్ డోనర్స్, అన్ని పనులు చేస్తారు. అవతల విపిఆర్, అవతల నాయుడు హాల్, అవతల గోపురం అనేవాళ్ళు మా కమిటీ మెంబర్ వాళ్ళు. ఈ 1500 మందికి వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి బ్యాగ్స్ అవన్నీ చేస్తున్నారు. అలాగే ఎంతోమంది దాతల యొక్క సహాయంతో మేము ఇది నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ ఒక్క ఇన్ని సంవత్సరాలు చేస్తున్నట్టుకి మా స్వామి గారి యొక్క ప్రణామాలు తెలుపుతూ, ఇన్ని రోజుల నుంచి పార్టిసిపేట్ చేస్తున్న పిల్లకాయలకి, బాలురులకు, వాళ్ళ తల్లిదండ్రులకి, వారి యొక్క ఉపాధ్యాయులకి, అవతల వారి యొక్క యాజమాన్యానికి మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. ప్రతి ఒక్క సంవత్సరం ఇదే విధంగా మమ్మల్ని ప్రోత్సహించమని చెప్పి వాళ్ళని మేము కోరుతున్నాం. ఇప్పుడు మా స్వామి గారి యొక్క మొట్టమొదటి ఉద్దేశం, సూచన ఏంద్రంటే, మన భారతదేశంలో బాలుల్ని వారి యొక్క చిన్న వయసులోనే మనం వాళ్ళని ఆకర్షించి మన యొక్క సంస్కృతిని, మన యొక్క ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని వాళ్ళలో ఉరికించేదానికి ప్రయత్నిస్తే భవిష్యత్తులో వాళ్ళు ఉత్తమ పౌరులుగా మన సంఘంలో జీవించేదానికి తోడ్పడుతుందని మా యొక్క స్వామి గారి ఆదేశాల వరకు మేము జెట్ చెన్నై వాళ్ళమి. మేము ఒక 30 మంది కమిటీ మెంబర్లమి. 1993లో ఫామ్ అయినాం. మేమందరం ఒక కట్టుకథగా ఒకటే ఎక్సలెంట్ టీం వర్క్తో ఇన్ని సంవత్సరాలు మా యొక్క స్వామి గారి యొక్క ఉద్దేశాన్ని మేము అవలంబించి దాని యొక్క సత్ఫలితాలను చేసేదానికి ఇన్ని సంవత్సరాలు భజన అవతల యాన్యువల్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాం. దాని భాగంగా ఈ ప్రతి ఒక్క సంవత్సరం చేస్తే మాకు కూడా ప్రోత్సాహం ఇచ్చేదానికి అనేక రకాల స్కూల్ మాకు ప్రోత్సహిస్తున్నారు. ప్రతి ఒక్క సంవత్సరం ఎన్రోల్మెంట్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంది, ఇయర్ బై ఇయర్ ఇంక్రీజ్ అవుతూ ఉంది. వీటన్నిటికీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా స్వామి వారి యొక్క మంగళాశాసనాలు, వారి యొక్క ఉద్దేశం ఏంటంటే చిన్నప్పటి నుంచే బాలులు కానీ మనం కానీ మన యొక్క ధర్మం సంస్కృతి కానీ మనం అవలంబిస్తే దానివల్ల వాళ్ళు ఉత్తమ పౌరులుగా దిద్దుతారని మన యొక్క స్వామి గారి సందేశం. దాన్ని మేము పాటించేదానికి కొంతమంది మా కమిటీ సభ్యులు వివిధ రకాల స్కూలుకు పోయి ప్రజ్ఞ అని క్లాసెస్లో మేము నేర్పిస్తాం. అంటే పొద్దున్న లేచి ఏం శ్లోకాలు చదవాలా, అవతల ఏం శ్లోకాలు చదవాలా, ఇవన్నీ మేము మా కమిటీ మెంబర్సు ఉచితంగా ఒక 15-20 సంవత్సరాల నుంచి వివిధ రకాల స్కూళ్ళకు పోయి మా యొక్క స్వామి గారి సందేశాన్ని అవలంబించేదానికి మేము ప్రజ్ఞా టీచర్స్ కూడా మేము అవలంబిస్తున్నాం. ఇవన్నీ ముఖ్యంగా మనం ఎందుకు చేయాల్సి వస్తుందిరా అంటే మన దేశం, మనము, మన సంస్కృతి, మన సనాతన ధర్మం మనం కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ మనకు తగిన విధంగా మనం ఏం చేస్తున్నాం అని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఆ యొక్క భాగంలోనే మా యొక్క స్వామి గారి యొక్క మంగళాశాసనాలతో ఇవన్నీ మన కార్యక్రమాలు చేసేదానికి మేము ప్రయత్నిస్తున్నాం. ఆ ప్రయత్నంలో మీరందరూ కూడా భాగస్వాములయ్యి మాకు తోడ్పడి మా యొక్క స్వామి గారి యొక్క కార్యక్రమాన్ని ఎంతో మంచిగా అభివృద్ధి చేయాలని మిమ్మల్ని అందరినీ మేము కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.